గారు మొన్ననే పార్లమెంట్ లో ప్రస్తావించారు. ఈ సభను ఉద్దేశించి.
చూసినాం, నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు అర్థమవుతా ఉంది.
అంతే.
వాళ్ళ మానసిక పరిస్థితి ఎట్లా ఉందో అర్థమవుతా ఉంది. ప్రజలందరూ కూడా ఉడికిపోతా ఉంటే ఎంత తమాషగా ఉందా వాళ్ళకు? ఏం మాటలు మాట్లాడుతున్నారు? యోగ్యత లేకుండా అక్కడ సంపాదించుకొని వచ్చి సాధించి మేము వడ్డించిన విస్తరణ వాళ్ళకి ఇస్తే కుక్కలు చించిన విస్తరగా తయారు చేసి మళ్ళీ ప్రజలను అవమానపరిచే రీతిలో మాట్లాడతారు. జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని అవి సాధించుకొని రండి, లేకపోతే మళ్ళీ మీకు భవిష్యత్తు ఉండదు. మీ భవిష్యత్తు ఎట్లయినా కానీ రాష్ట్ర భవిష్యత్తు ఇంపార్టెంట్. పదకొండు రాష్ట్రాలకు తల్లి ఇంతవరకు ప్రత్యేక హోదా పదకొండు రాష్ట్రాలకి ఈ దేశంలో ఇవ్వడం జరిగిందమ్మా. అందులో పది రాష్ట్రాలకు మేమే ఇచ్చినాము. వాజ్పేయి గారు బీజేపీ ప్రధానిగా ఉన్నప్పుడు కూడా తల్లి ఉత్తరాఖండ్కు రెండు వేల రెండులో కేవలం ఒక క్యాబినెట్ నిర్ణయంతో ఇచ్చినారు. చట్టంలో ఎక్కడ కూడా లేదు. కేవలం తప్పుడు మాటలు మాట్లాడి వాళ్ళ చేతకాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు, చట్టం అవసరం లేదు. ఫిబ్రవరి మార్చి ఒకటి రెండు వేల పద్నాలుగున క్యాబినెట్ నిర్ణయం అయిపోయింది. అది అమలు పరచడం ఒకటే తరువాయి.
వాళ్ళ అహంకారం వాళ్ళ అహంకారం వాళ్ళ మానసిక పరిస్థితి ప్రదర్శిస్తుంది. ప్రజా సమస్యల మీద మేము మాట్లాడుతుంటే దానికి వచ్చి వాళ్ళు చెప్తున్నారు. ఆ చెప్పిన వ్యక్తులు నిన్న నిన్న ఏమిటనేది కూడా వాళ్ళు వాళ్ళు ఒకసారి ఊహించుకుంటే తెలుసుకుంటే తెలుస్తుంది. నిన్నటి వరకు వాళ్ళ స్థితి ఏమిటి, వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఈ ఎంపీ అవ్వకముందు వాళ్ళ పరిస్థితి ఏమిటి అనేది కూడా ఆలోచన చేసుకుంటే తెలుస్తుంది. ఇవాళ మా బాధ్యత వాళ్ళు ఏమనుకున్నా, ఏం మాట్లాడుకున్నా, ఎంత మమ్మల్ని ఆడిపోసుకున్నా సరే మా బాధ్యతగా రాష్ట్ర ఏదైతే విభజన చట్టంలో ఉన్న అంశాలు ఏవైతున్నాయో అవన్నీ నెరవేర్చే వరకు మా ప్రయత్నం మేము చేస్తాం, మా పోరాటం మేము చేస్తాం. ఇప్పుడు ఏదైనా మనకు మంచి చేస్తాం అనుకుంటాం. ఓడిపోయినప్పుడు కొద్దిగా బాధపడ్డాం, ఏంటంటే అసెంబ్లీలో ఏమరా మనం మాట్లాడడం. కానీ ఈరోజు వచ్చి చాలా బా దేవుడు మంచి చేస్తాడు అనిపిస్తుంది. ఎందుకంటే అలాంటి అసెంబ్లీలో, సాంప్రదాయాలు లేని అసెంబ్లీలో, సంస్కారహీనులు ఉన్న అసెంబ్లీలో మాలాంటి వాళ్ళు లేకపోవడం అనేది చాలా మంచి జరిగింది. దేవుడు మాకు మేలే చేశాడు.